గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
కాబట్టి ఎరుకే కోశములైదెరుగు, ఎరుకే భూతముల నెరుగు, ఎరుగును సర్వం ఎరుకే ఎరుక నెరుగును, ఎరుకను గుర్తెరుగ వేరే ఎరుకయున్నాదా, ఉన్నాదంటే నరకమే కాదా. నిరతము గురు సేవ పరతంత్రులగుచు తత్కరుణకు పాత్రులై ఎరుక మాలిన వారికి ఎరుకయున్నాదా, ఉన్నాదంటే నరకమే కాదా. ఇక్కడ నీకు తెలియాల్సింది ఏంటంటే ఈ ఎరుకకే 5 కోశాలు ఉన్నాయి. ఈ ఐదిట్లో అన్నమయ కోశం. అన్నమయ కోశం అంటే మనకు కనిపించే ఈ రూపం. ప్రాణమయ కోశం. ప్రాణమయ కోశం అంటే ఏంటి? లోపల మనకి ఈ శరీరం మొత్తాన్ని కూడా పనిచేయించేటువంటి యొక్క దశవిధ ప్రాణాలు ఉన్నాయి. ప్రాణవాయువు, వ్యానవాయువు, సమానవాయువు, ఉదానవాయువు, అపానవాయువు, నాగము, కూర్మము, కుర్కురము, దేవదత్తము, ధనుంజయము అనేటువంటి 10 వాయువులు ఉన్నాయి. ఈ దశవిధ వాయువులు ఈ శరీరాన్ని కాపాడుతూ ఉంటాయి. దీనిని ప్రాణమయ కోశము అన్నారు. మనోమయ కోశం. మనోమయ కోశం అంటే ఏంటంటే మనకు ఆలోచన రాగానే ఒక్కసారి శరీరం ఒక ఉద్రేకానికి లోనవుతుంది. అది శాంతం కావచ్చు, క్రోధం కావచ్చు, విషాదం కావచ్చు, ఏదైనా ఉద్రేకమే, ఏదైనా ఉద్రేకమే. కాబట్టి మనసులోకి వచ్చిన ఆలోచనకి స్పందించి ఉద్రేకపడేటువంటి యొక్క స్వభావం కలిగినటువంటి ఇంకొక పొర ఉంది, ఎమోషనల్ బాడీ అంటారు దాన్ని. ఈ మానసిక కోశం ఒకటి ఉంది. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశం. విజ్ఞానం 2 రకాలు ఉందండి. ఇది భౌతికము, సూక్ష్మము అని 2 రకాలు ఉంది. జ్ఞానము అంటేనేమో ఇది ఫలానా వస్తువు అని తెలుసుకోవడం జ్ఞానం. ఇదిగో ఇది సెల్ ఫోను, లేకపోతే ఇది కుర్చీ, ఇది బల్ల, ఇది ఆడమ్మాయి, ఇది మగబ్బాయి అని ఇలా తెలుసుకునేది జ్ఞానం. విజ్ఞానం అంటే ఏంటి? అసలు ఇది మగబ్బాయి ఎందుకయింది, ఎందుకని మగవాడు అన్నారు, ఎందుకని ఆడపిల్ల అన్నారు, అసలు ఇది పుస్తకం ఎందుకయింది, ఇది సెల్ ఫోన్ ఎట్లా అయింది, ఈ సెల్ ఫోన్లో ఏముంది, దీని గురించి తెలుసుకుని లోతుగా వెళ్ళి దాని విశేషాన్ని తెలుసుకునేది విజ్ఞానం. ఇక్కడ తెలుసుకుంటే పిండాండం, ఈ శరీరాన్ని గురించి తెలుసుకోవటం వరకు పిండాండం, బ్రహ్మాండాన్ని గురించి తెలుసుకోవటం, పంచభూతాల గురించి అక్కడి నుంచి తెలుసుకుంటే విజ్ఞానం. అట్లానే ఇక్కడ అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశం అని ఇంకోటి ఉంది. ఈ ఆనందమయ కోశంలో ఇక్కడ ఏముంది? నీ రూపాన్ని నువ్వు తెలుసుకొని ఏమీ తెలియకుండా నీలో నువ్వు ఉండి నిద్రపోతావు. నిద్రపోతున్నప్పుడు నీకు జరిగేది ఏంటంటే, నీకు తెలియకుండానే నీ రూపంలో నువ్వు ఉన్నావు. నీ రూపం నీకు తెలియలే, కానీ నువ్వు ఉన్నది నీ రూపంలోనే. నువ్వు రోజు నీ రూపాన్ని నువ్వు చూస్తూనే ఉన్నావు. అది బ్రహ్మ కంటే అన్యమైనటువంటి వస్తువు కాదు. అక్కడ సూక్ష్మ స్థితిలో ఉన్నటువంటి ఆనందమయ కోశం ఏదన్నా ఉందంటే ఆనందమయ కోశంలో ఉన్నదేంటి? ఎరుకే. ఇక్కడ ఉన్నది ఎరుకే, అక్కడ ఉన్నది ఎరుకే. కన్ను మూసిన కానరాదు మిన్ను ఏమిటి గురువరా అని శిష్యుడు అడిగాడట. అయ్యా కన్ను మూసుకున్నాను, కన్ను మూసుకోగానే ఏమీ కనిపించటం లేదు, మరి ఆకాశం ఏంటి అని శిష్యుడు అడిగాట. ఉన్నదని భ్రమజెందుచున్నట్టి ఎరుక అది ఎర శిష్యుడా. నీవు ఇదిగో ఈ సృష్టి మొత్తాన్ని పరిపాలన చేసేటువంటి బ్రహ్మ పదార్థం ఏదో ఉందంటున్నావే, నీలో ఒక జ్ఞానం ఏదో ఉందంటున్నావే, ఆ విశిష్టమైనటువంటి జ్ఞానమైనటువంటి ఆ ఎరుకే రాది అని చెప్పి చెప్పాడు. దీనికి భగవద్గీత ప్రమాణంగా అవ్యక్తాని చ భూతాని అని, అవ్యక్తము నుంచే అన్ని భూతములు ఉద్భవించినాయి, చీకటి నుంచే అన్ని ఆవిర్భవించినాయి, అన్ని రకాలైనటువంటి యొక్క సృష్టి క్రియలు మొత్తము కూడా ఈ చీకటి నుంచే మనకి దర్శనమిస్తాయి. కాబట్టి మొదటి రూపమైన నీ రూపాన్ని నువ్వు చూడంగానే నిద్రపోతున్నావు. నాయనగారు షోడశీ మంత్రంలో ఏం చెప్పారంటే, నువ్వు సుషుప్తిలో కూడా మేల్కొనుండాలి అని చెప్పారు. నిద్రలో నిర్నిద్ర భావము నిర్మల అని, నిద్రలో నువ్వు నిర్నిద్ర స్థితిని కలిగి ఉండాలి. నీవు నిద్రపోకూడదు. నిద్రపోయేది ఎవరు? పశువులండి. జంతువులు నిద్రపోతాయి. మనము జంతువుమే, అవి నాలుగు కాళ్ల జంతువులు, మనం రెండు కాళ్ల జంతువులం. అయినా మనము మనిషి మనిషిగానే ఉండాలి అని అనుకున్నట్లయితే ఆ నిద్రలో మేల్కొని ఉండడం నేర్చుకోవాలి. మీ నిద్రలో మీరు మేల్కొని మీరు ఆ భగవతత్వాన్ని ధ్యానం చేయగలుగుతున్నాను అని అన్నప్పుడు మాత్రమే మీరు శుద్ధమైనటువంటి యొక్క ఎరుక స్వభావాన్ని కలిగి ఉన్నారు అని అర్థం. ఎరుకే కోశములైదు. ఈ కోశాలు ఐదింటిని తెలుసుకునేది ఎవరు? మళ్ళీ నువ్వే, నీ జ్ఞానమే. ఎరుకే కోశములైదెరుగు, ఎరుకే భూతంబుల నెరుగు. ఇక్కడ 5 కోశాలు ఉన్నాయి, అక్కడ 5 భూతాలు ఉన్నాయి. ఈ 5 కోశాలు, అక్కడ 5 భూతాలు. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఇక్కడ అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. ఇక్కడ భూమికి ఉన్నటువంటి తత్వమే శరీరానికి ఉంది, అందుకని అన్నమయ కోశము అన్నాం. ప్రాణమయ కోశం ఏంటి? అక్కడ జలము ప్రవహిస్తూ ఉంటుంది, ఇక్కడ ప్రాణము కూడా ప్రవహిస్తూ ఉంటుంది. అట్లానే అక్కడ అగ్ని ఎలా ఉంటుంది? వెచ్చగా వేడిగా ఉంటుంది. ఇక్కడ ప్రాణం ఎలా ఉంటుంది? వెచ్చగా వేడిగా ఉంటుంది. అది ప్రాణమయ కోశం. అక్కడ మనోమయ కోశం, మనోమయ కోశం ఎట్లా ఉంది? అక్కడ వాయువు ఉంది, ఇక్కడ మనోమయ కోశం ఉంది. అక్కడ గాలిని చూసి నువ్వు మనసు అనుకోగలవా? కానీ ఇక్కడ గాలి ఉంటేనే మనసు పనిచేస్తుంది. కావాలంటే ఒక్కసారి అట్లా ముక్కు మూసుకొని ఒక్క సెకండ్ పట్టుకొని చూడు, మనసు ఉక్కిరి బిక్కిరి అవుతుంది. మనసుకు గాలి కావాలి, గాలి ఉంటేనే మనస్సు ఉంటుంది, లేకపోతే పనిచేయదు. కాబట్టి మనోమయ కోశం ఎక్కడ పనిచేస్తున్నది? వాయువు యొక్క సంయోగంలో పనిచేస్తున్నది. తర్వాత ఏముంది? ఆనందమయ కోశం ఉంది. అక్కడేముంది? ఆకాశం ఉంది. ఇక్కడేముంది? ఇక్కడ ఆకాశమే ఉంది. అయితే దీనిని మూడు భాగాలు చేశారు. అక్కడ ఉన్నాయి, ఇక్కడ మూడు భాగాలే ఉన్నాయి. ఈ మూడు భాగాలలో స్థూలము, సూక్ష్మము, కారణము, అంతే. స్థూలం ఏంటి? సో ఈ కనిపించేటువంటి భూతత్వం మొత్తం కూడా, శరీరం అంతా కూడా స్థూల శరీరమే. సూక్ష్మ శరీరం ఏంటి? ఇక్కడ ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశాలు మూడు కూడా సూక్ష్మ శరీరం. అక్కడేంటి? జలము, అగ్ని, వాయువు, ఈ మూడు సూక్ష్మ శరీరం. కారణ శరీరం ఏంటి ఇక్కడ? అక్కడ ఆకాశము, ఇక్కడ ఆకాశమే. ప్రతిదాన్ని జాగ్రత్తగా పిండ బ్రహ్మాండాలకి అనుసంధానం చేసి నువ్వు గనక ఆ రహస్యంలోకి తలని దూర్చి నీ ఆలోచనని దాంట్లో సునిశితంగా, సూక్ష్మంగా, పదునుగా గనక పెట్టగలిగినట్లయితే అతి కష్టమనుకున్న విషయం కూడా అతి సులభంగా నీ ముందుకొచ్చి, నేను ఇక్కడే ఉన్నానండి, మీరు నన్ను చూడండి, నేను ఇది నా రూపం అని చెప్పి నీకు నీ కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. ప్రతిదాన్ని నీతోటి కంపేర్ చేసుకోవాలి. అందుకని ఆయన అంటారు, ఈ శరీరం అనేది చిన్న గడియారం, ఇదిగో ఈ పంచభూతాత్మికమైనటువంటి జగత్ అంతా పెద్ద గడియారం, ఇంతకంటే పెద్ద తేడా ఏమీలే. ఇది కనిపిస్తున్నది, అది నీకు సూక్ష్మంగా కనిపిస్తున్నది. కాబట్టి ఎరుకే కోశములైదెరుగు, ఎరుకే భూతంబుల నెరుగు, ఎరుగును సర్వం వెరుకే ఎరుక నెరుంగును. పంచభూతాలని తెలుసుకునేది ఎరుకే, పంచకోశాలను తెలుసుకునేది ఎరుకే. మనం ఇప్పటిదాకా పంచకోశాలంటే ఏంటో చెప్పుకున్నాం, కానీ పంచభూతాలు పంచకోశాలకు సమన్వయం చేసి మనం వినలే. భూతాలు ఏవైతే ఉన్నాయో అవే పంచకోశాలు. ఈశ్వరుడు అనేవాడికి ఈ కంపారిజన్ అనేటువంటిది ఒక్క వేదాంతి మాత్రమే చేయగలుగుతాడు, ఒక్క గురువు మాత్రమే చేయగలుగుతాడు. ఎందుకనంటే శరీరం అంటే ఏంటి, సృష్టి అంటే ఏంటి, 24 గంటలు వాడికి అదే ఆలోచన, వేరే పనేం లే. అందుకని ఎక్కడెక్కడ ఏమున్నాయో వాటన్నిటిని తీసుకొచ్చి పోగేసి దాని గురించి ఎప్పుడు ముడి వేసుకుంటుంటాడు. రెండు రెండు కలుపుకున్నాడు అనుకో ఈజీగా అవుతుంది దాటిపోవటం. ఓహో, నేను శరీరాన్ని మర్చిపోయానంటే భూతత్వాన్ని కోల్పోయాను, ప్రాణాన్ని కూడా అధిగమించాను. రైట్, ఇక్కడ మూడు పోయినాయి ఒకేసారి. జలం పోయింది, అట్లానే వాయువు పోయింది, అగ్ని పోయింది, మొత్తం పోయినాయి. ఇప్పుడేముంది? మనస్సు ఒకటి ఆలోచన ఉంది. అంటే నేను ఇప్పుడు ఆకాశంలో వాయువులాగా సంచరిస్తున్నాను. వాయువు మనస్సు కూడా చలనం ఆగిపోయింది. ఇప్పుడు ఎక్కడున్నాను నేను? ఆనందమయ కోశంలో ఉన్నాను. మేలుకొని ఈ స్థితిని నువ్వు అనుభవించాలి. 24 గంటలు ఆలోచించమన్నాడంటే అర్థం ఏంటంటే 24 గంటలు నీవు మేలుకొని నిన్ను నువ్వు గమనించేటువంటి స్థితిలోకి రావాలి. 24 గంటలు నీ గురించి నువ్వు ఆలోచించు, నీ గురించి నువ్వు పరిశీలన చేయి. పరిశీలించాల్సింది చాలా ఉంది. ఈ పరిశీలన దృష్టితోటి నువ్వు చూసినట్లయితే బ్రహ్మము నీ కళ్ళ ముందు అట ఒక విగ్రహంలాగా కనపడతాడండి. అందుకనే ఆయన అన్నాడు, ఎరుకే ఎరుక నెరిగేది. ఎక్కడా? ఈ ఆనందమయ కోశంలో తానున్నప్పుడు తనున్నాడు, తన ఉనికి ఉన్నది, తన ఉనికి తనలాగా లేదు. ఇప్పుడు నీవు చూస్తే ఎవరిని చూడాలి? నిన్ను నువ్వే చూడాలి. ఒక్కసారి ప్రయత్నించు. నువ్వు జాగ్రత్తావస్థలో ఉన్నట్లయితే జాగ్రత్తావస్థలో ఉన్నటువంటి ఈ ఇంద్రియ జ్ఞాన సమ్మిళితమైనటువంటి మనస్సుతోటే నువ్వు ఎరుకని చూడగలుగుతావు. అంటే నీ రూపాన్ని నువ్వు చూడగలుగుతావు. నిద్రపోయావు, ఛాన్స్ లేదు. ధ్యానంలో ఉండి నీకు తెలియకుండా సమాధి స్థితిలోకి వెళ్ళావు, you lost your chance. నీ యొక్క అవకాశాన్ని నువ్వు పోగొట్టుకున్నావు. మూర్ఛపోయావు, సమాధి స్థితిలోకి వెళ్ళావు, చనిపోయావు. నువ్వు ఏదైనా ఇంకా నువ్వు ఎరుకని తెలుసుకోలేవు. జాగ్రత్తలో జాగ్రత్త కలిగి ఉండాలి, స్వప్నములో జాగ్రత్త కలిగి ఉండాలి, సుషుప్తిలో జాగ్రత్త కలిగి ఉండాలి, తురీయములో జాగ్రత్త కలిగి ఉండాలి, తుర్యాతీతమైన దాంట్లో కూడా నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అందుకని చెప్తాను, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. జాగ్రత్తావస్థలో కానీ, స్వాప్నికావస్థలో కానీ, సుషుప్త్యావస్థలో కానీ, ఈ మూడు అవస్థలలో నువ్వు ఎలా ఉండాలి? ఏ ఆలోచన లేనటువంటి జాగ్రత్త అవస్థలో ఉండాలి. ఓం శాంతి శాంతి శాంతి. మూడు రకాలుగా కూడా నువ్వు శాంతిగానే ఉండాలి. అది శాంతి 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 అని మూడు సార్లు చెప్పడానికి ఆంతర్యం. అంటే అధిభౌతికంగా, ఆధ్యాత్మికంగా, అధిదైవికంగా కూడా నువ్వు శాంతియుతమైనటువంటి వాడివై ఉండాలి. కాబట్టి త్రికాలముల యందు, త్రి అవస్థల యందు, త్రిలోకముల యందు, త్రిలోచనముల యందు నీవు శాంతమై ప్రత్యక్షంగా నీ ఎదుట కనిపిస్తున్నటువంటి పరమాత్మను చూడటానికి నువ్వు ఎప్పుడు కూడా అలర్ట్ అయి ఉండాలి. ఈ ఎరుకే ఎరుకని తెలుసుకునేది, ఎరుకని తెలుసుకుంటానికి ఇంకో ఎరుక లేదు. ఎరుకాను గుర్తెరుగా వేరే ఎరుక ఉన్నదే. ఈ ఎరుకని తెలుసుకుంటానికి ఇంకొక జ్ఞానం ఏమన్నా ఉందా? ఇంకో సాక్షి ఎవరైనా ఉన్నారా? ఉన్నదంటే నరకమే కాదా? ఉన్న ఒక్క ఎరుకనే పోగొట్టుకోరా బాబు అంటుంటే ఇంకొక ఎరుక ఉన్నదండి నేను ఎలా చెప్తావు? వన్నెస్ అంటే ఇదేనండి. వన్నెస్ అంటే ఏంటంటే అంతటా నిండి ఉన్నటువంటి యొక్క సవికల్ప జ్ఞానము, నిర్వికల్ప జ్ఞానము అని రెండు రకాలు ఉన్నాయి. సవికల్ప జ్ఞానం అయితేనేమో ఎరుక, నిర్వికల్ప జ్ఞానం అయితేనేమో జ్ఞానమే.
ఈ రెండు స్థితులు నీకు స్పష్టంగా అర్థం కావాలి. అంటే సవికల్ప జ్ఞానంలో జ్ఞానము వికల్పాన్ని పొందుతున్నది, శరీరముతోటి బహిర్ముఖమై ప్రత్యేకమైనటువంటి జ్ఞానాన్ని వెలువరిస్తున్నది, దానిని ఎరుక అన్నాం. ఇక్కడ నిర్వికల్ప జ్ఞానంలో ఎరుక అంటే జ్ఞానము శరీర స్పర్శని కోల్పోయి లోపల ఉండి నిద్రాణ స్థితిలో ఉంది. అందుకని ఇక్కడ సవికల్పము నిర్వికల్పము అనవలసి వచ్చింది. అది నిర్వికల్పం కాబట్టి శరీరానికి తగలటం లేదు కాబట్టి ఏ వికల్పము లేకుండా ప్రశాంతంగా ఉంది. కాబట్టి ఇంకొకటి ఉన్నది అని చెప్పకూడదు, ఉన్నది అదే. దానిని ఎక్కడ ఎట్లా వినియోగ పెట్టుకోవాలో దాన్ని అలానే వినియోగ పెట్టుకోవడం అనేదే నువ్వు నేర్చుకోవాలి. కానీ లేదండి నాకు అధిష్టానమైనటువంటి యొక్క ఈశ్వరుడు ఒకడు ఉన్నాడు, ఆయనకు అధిష్టానమైనటువంటి బ్రహ్మ ఒకడు ఉన్నాడు, వీళ్ళందరినీ తెలుసుకుంటానికి కావాల్సినటువంటి సాక్షినైన నేనున్నాను, శరీరం వేరు అని ఇలా చెప్పకూడదు. నిరతాము గురు సేవ పరతంత్రులగుచు తత్కరుణాకు పాత్రులయ్యెరుక మాలిన వారికి. గురుసేవ అంటే ఏంటి? 24 గంటలు దానిని గురించినటువంటి యొక్క మననం చేయటం, సందేహం తీరేదాకా. నా మదికి నాటినదిక చాలు చాలుననే మాట ఎందుకన్నాడు ఆయన? మీరు చెప్పింది తప్ప నాకు ఇంకేం కనిపించటంలే. కాబట్టి ఇక్కడ సందేహించడానికి ఇంకొక వస్తువేది? ఆ పరబ్రహ్మస్వరూపమైనటువంటి నిర్వికారాచల పరిపూర్ణ పరబ్రహ్మము చేత నీవు నియంత్రింపబడి ఉండాలి. అంటే నీవు దానికి స్వాధీనం అయిపోయావు, అయిపోయింది, నువ్వు ఇక లేవు ఇక్కడ. అట్లా ఉన్నటువంటి వాడిని గురుసేవ చేసిన వాడు అంటారు. నిరతాము గురు సేవ పరతంత్రులగుచు తత్కరుణకు పాత్రులై. తత్కరుణకు పాత్రులై, తత్కరుణ ఏంటి? నువ్వు దాంట్లో లీనమై ఉండటమే, అది కరుణకు పాత్రత కావటం అంటే. ఎరుక మాలిన వారికి ఎరుకయున్నదే. అట్లా ఈ ఎరుకని పోగొట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఈ ఎరుక పనిచేస్తుందా? ఎరుక ఉన్నదా? ఉన్నదంటే నరకమే కాదా? నరకం అంటే అర్థం ఏంటో తెలుసా? నాకము అంటే ఆకాశము అనండి. నరకము అంటే ప్రాణముతో కూడుకొని ఉన్నటువంటి యొక్క ఆకాశం, ప్రాణ బిందువులతో కూడుకొని ఉన్నటువంటి ఆకాశం. అంటే నరకం అనేది ఎక్కడుంది? నువ్వు ఈ ప్రాణాన్ని వదిలిపెడితే, ఈ శరీరాన్ని వదిలిపెడితే సూక్ష్మ శరీరధారివై లేదా కారణ శరీరధారివై నువ్వు వెంటనే తిరిగి మళ్ళీ ఈ ఆకాశంలోనే బిందు రూపంలో సంచారం చేస్తూనే ఉంటావు. దీనిని నరకము అన్నారండి. కాబట్టి నువ్వేం చేయాలి? గురుమంత్రము చే నిలువని ఎరుకను పరిపూర్ణమంచు ఎరిగి నిరతం వెరుకైయుండిన వారల తెరవిక నీకేలా వట్టిది జోలి మాను ఎరుక లేని ఈ జోలి బూను గురునీచే పరిపూర్ణమరసి ఈ తెలిసిన ఎరుక నిన్నటికి నీవెరుగా కుమిది వట్టిది జోలి మాను ఎరుక లేని ఈ జోలి బూను.
మంత్రము అంటే అర్థం ఏంటి? మంతవ్యము అని. పదే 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 మనస్సులో ఆ మాటని అనుకోవడం, పదే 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 అనుకునేటట్టు ఉండే మాట ఏదైనా కానీ అది మంత్రమే. గురుమంత్రం అంటే ఏంటంటే ఆయన ఒక మాట చెప్పాడు, ఇంకా ఆ మాట 24 గంటలు ఈ మైండ్లో దొర్లుతూ ఉంది, దీనిని మంత్రము అంటాం. గురుమంత్రము చే నిలువని ఎరుకను. గురువు ఒక్క మాట చెప్పంగానే ఆ మాట నీకు అర్థమైతే ఈ తెలుసుకుంటున్నటువంటి ఎరుక నేను తెలుసుకుంటున్నాను అనేటువంటి జ్ఞానాన్ని కోల్పోతున్నది. పరిపూర్ణమనుచు ఎరిగి నిరతము ఎరుకైయుండిన వారలా. ఎరుకే పరిపూర్ణము, ఇంతకంటే పరిపూర్ణమేమీ లేదు అని దాంట్లోనే జీవిస్తూ ఉన్నటువంటి వాళ్ళ తెరవు నీకేలా? వాళ్ళతోటి నీకెందుకు స్నేహం? ఎవరు ఇలా నివసిస్తున్నటువంటి వాళ్ళు? ద్వైతులు, అద్వైతులు, విశిష్టాద్వైతులు, శాక్తేయులు, గాణాపత్యులు, ఈ భూమి మీద ఉన్నటువంటి సకల మతాలు కూడా ఈ ఎరుకతోటే జీవిస్తూ ఉన్నాయి. సకల ఆచారాలు ఎరుకతోటే జీవిస్తున్నాయి. ఒకడు విగ్రహారాధన చేయాలంటాడు, ఒకడు జపం చేయాలంటాడు, ఒకడేమో గుళ్ళ గోపురాలకు పోవాలంటాడు, ఒకడు తీర్థయాత్రలకు పోవాలంటాడు, లేకపోతే నదులలో స్నానం చేస్తే పుణ్యం వస్తుందని ఇంకోటి అంటాడు, ఈ మంత్రం చదివితే వస్తుందని ఒకడంటాడు. ఇవన్నీ కూడా నిన్ను నరకానికి పంపించేటువంటి ప్రయత్నాలే. ఇట్లా చేస్తున్నటువంటి వాళ్ళ జోలి నువ్వు వెళ్ళొద్దు అని చెప్పాడు. అచలుడివయ్యి గురువు దగ్గరికి వెళ్ళి బోధ నేర్చుకొని గురుధ్యాన స్థితి నీవు అలవర్చుకోవాల్సింది పోయి గుళ్ళెంబటి, గోపురాలెంబటి, కొండలెంబటి, గుట్టలెంబటి తిరుగుతూ మంత్రాధ్యయనం చేస్తూ నేనేదో మంత్రసాధన చేస్తున్నానండి, పురాణం చదువుతున్నానండి, భారత భాగవతాలు చదువుతున్నానండి, లేకపోతే ఇంకొకటి ఏదో చదువుతున్నానండి అని అంటే నువ్వు గురుబిడ్డవైతావా? అచల స్థితిని గురించినటువంటి యొక్క లక్షణాలేంటో, అచల స్థితిలో ఉన్నటువంటి సాధన ఏంటో అది మాత్రమే నీవు తెలుసుకోవాలి. దీని మీదేమో వ్యామోహం, దాన్నేమో వదిలిపెట్టలేవు. ఇప్పుడు వచ్చేదేంటి? ఉభయభ్రష్టత్వం, ఉప్పర సన్యాసం అని ఒక సామెత ఉంది. ఇదే వస్తుంది, ఇంకేం రాదు. కాబట్టి ఎరుకను పరిపూర్ణమనుచు ఎరిగి నిరతము ఎరుకైయుండిన వారల తెరవిక నీకేలా. వాళ్ళ స్నేహాన్ని ఇమ్మీడియట్గా వదిలిపెట్టాలి. ఎరుక లేనటువంటి యొక్క పరిపూర్ణ స్థితిని గురించో, ఎరుక పరిపూర్ణం నుంచి ఎలా తప్పించుకుంటుందో దానిని గురించి తెలియజెప్పేటువంటి గురువుతోటి నువ్వు ఎంతసేపు మాట్లాడినా నీ కాలము సద్వినియోగం అవుతుందే కానీ ఎరుక గురించి, పూజల గురించి, యజ్ఞయాగాదుల గురించి, ఉపాసనల గురించి చెప్పేటువంటి గురువుల వల్ల నీ జన్మ రాహిత్యం కాకపోగా నీ టైం అంతా కూడా వ్యర్థమవుతుంటుంది. కాబట్టి వాళ్ళ స్నేహాన్ని వదిలే. ఈ సాంప్రదాయంలో ఏం చెప్పబడుతున్నదో దానినే నువ్వు ఆచరిస్తున్నావు, వింటున్నావు, చదువుతున్నావు అని నీ ప్రయత్నం ఎప్పుడైతే ఉన్నదని నాకు అనిపించిందో ఆ పరమాత్మలో కూర్చోబెట్టే బాధ్యత గురువుది. అందుకనే గురు సాంప్రదాయంలో ఒక మాట చెప్పారండి. సద్గురుడు అయినటువంటి యొక్క గురువు ఉన్నాడో వాడితో స్నేహం చేసిన తర్వాత నీవు మరొక గురువు దగ్గరికి వెళ్ళకూడదు, వెడితే భర్తని వదిలి ఇంకొక భర్తతో సంసారం చేసినట్లే అని చెప్పారు. అందుకనే గురువులందరూ ఏమంటారంటే, అమ్మ తెలుసుకోవాలని నా దగ్గర అనుకుంటున్నావు కాబట్టి నువ్వు ఉపదేశం అయితేనే ఈ విద్య చెప్తా, లేకుంటే చెప్పను అంటాడు. ఎందుకని? ఇంతకుముందు పరిపూర్ణ గురువు దగ్గర నువ్వు ఉపదేశం అయి ఉంటే మరి పరిపూర్ణ స్థితి నీకెందుకు తెలియలేదు? వాడికే తెలియలేదు, అందుకని నీకేం చెప్పలే. లేదా ఆయనకి తెలుసున్నా నువ్వు ఆయనకి సేవ చేయక ఆయన దగ్గర ఉన్నటువంటి యొక్క స్థితిని నువ్వు తెలుసుకుంటానికి ప్రయత్నం చేయకపోవటం నీ లోపం. అందుకని ఆయన ఏమంటాడంటే, ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, మళ్ళీ ఆయన ఒక మాట చెప్తాడు, ఈ రెండు మాటల్లో దేన్ని ఆచరిస్తావు? నీ పరిస్థితులకు అనుకూలంగా ఉన్న మాటల్ని నువ్వు ఆచరిద్దామని. నీ పరిస్థితులకు అనుకూలంగా ఉండేటట్టయితే గురువు ఎందుకు? గురువు చెప్పే మాటలు నీ పరిస్థితులకు అనుకూలంగా ఉండకపోవచ్చు కదా. ఏదైనా ఒక గురువు దగ్గర కూర్చొని ఆయన చెప్తున్న దాంట్లోకి నిదానంగా ప్రయాణం చేయటం మొదలు పెడితే నువ్వు గమ్యాన్ని చేరుతావు. 10 మంది 10 బాటలు చెప్తే ఈ బాట కొంతసేపు నడిచి, ఆ బాట కొంతసేపు నడిచి, ఇంకో బాట కొంత, చివరికి నువ్వు ఎక్కడుంటావు? ఎక్కడ బయలుదేరావో అక్కడే ఉంటావు, ఏ బాట సంపూర్ణంగా వెళ్ళలేవు. అందుకని గురును ఇచ్చే పరిపూర్ణమరసి, గురువు ద్వారా నీవు పరిపూర్ణాన్ని తెలుసుకొని ఈ తెలిసిన ఎరుక నిన్నటికి నీవెరుగా కుండుము వట్టిది జోలిమాను. ఎప్పుడైతే పరిపూర్ణాన్ని గురువు ద్వారా తెలుసుకున్నావో తెలుసుకొని ఎరుక నిన్నటికి నీవెరుగా కుండుము. ఈ ఎరుకని మళ్ళీ ఇదిగో నేను వింటున్నాను, నేను చూస్తున్నాను, నేను ఆలోచిస్తున్నాను అనే జ్ఞానం లేనటువంటి స్థితికి నీవు చేరాలి. ఈ ఎరుకని నువ్వు ఎరుగకుండా ఉండేటువంటి స్థితిని కలిగించుకుంటానికి ప్రయత్నం చేయి. ఆ ఒక్క గురువు ఎవరో పట్టుకో, ఆ గురువు ద్వారా నువ్వు ఎరుకని వదిలిపెట్టడానికి ప్రయత్నం చేసి వట్టిది జోలిమాను, అనేక జన్మలని కలిగించేటువంటి భ్రాంతియుతమైనటువంటి కర్మలున్నాయే, ఈ భ్రాంతియుతమైనటువంటి ఆచరణలు ఉన్నాయి కదా, వీటన్నిటినీ కూడా వదిలేసాయి. ఎరుక లేని ఈ జోలి బూను, ఎరుక లేనటువంటి యొక్క ఈ పరిపూర్ణ పరశివత్వమైనటువంటి యొక్క ఈ మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలో ప్రయాణం చేయడానికి ప్రయత్నించు. లేని కలదోచినప్పుడు లేని విచిత్రంబులన్నీ లేకయతోచున్, లేని కళ మేలుకొన్నను లేని విచిత్రంబులు తాను లేకపోవునురా, అనుమానము లేదిందు వినరా. లేనెరుక ఈ రీతిగానే బయలును చూడ, తాను తన చిత్రంబులు పూనెందు నిలుచుండ లేకపోవునురా, అనుమానము లేదిందు వినరా. లేని కళ అంటే ఈ ప్రపంచం, భార్య, పిల్లలు, సంసారం, వీటిని గురించినటువంటి ఆలోచనలు. ఇవి ఎప్పుడైతే నీ మనస్సుకు తోచినాయో నీవు దాన్ని వదలడానికి ప్రయత్నం చేయాలి. లేకపోతే ఏమవుతుంది? లేని విచిత్రంబులన్నీ లేకయతోచున్, అనేకమైనటువంటి విచిత్రాలు నీకు తెలియకుండానే ఈ మైండ్ని ఆక్రమిస్తాయి. నీకు అనేక రకాలైనటువంటి భ్రాంతులని కలగటానికి ఇవన్నీ కూడా కమ్ముకొని ఉంటాయి. కాబట్టి లేని కలతోచినప్పుడు లేని విచిత్రంబులన్నీ లేకయతోచున్. కాబట్టి నువ్వేం చేయాలి? ఈ విచిత్రమైనటువంటి ప్రపంచాన్ని చూడటానికి ప్రయత్నం చేయబాకు, ఈ ప్రపంచ వాసనలలో తలకాయ పెట్టడానికి ప్రయత్నం చేయబాకు. ఇటు తిరిగి నీవు ఎంత ప్రశాంతంగా కూర్చున్నా భార్య అయినా తల్లి అయినా కూతురైనా కదిలిస్తూనే ఉంటారు. ఆ పనిని చేసి వెంటనే మళ్ళీ నువ్వు నీ స్థితిలోకి రావడానికి ప్రయత్నం చేయి. దీన్ని గురించి ఆలోచించడానికి ప్రయత్నం చేయి. గురువు చెప్పినటువంటి యొక్క లక్ష్యాన్ని విచారించడానికి ప్రయత్నం చేయి. లేని కల మేలుకొన్నను లేని విచిత్రంబులు తాను లేకపోవునురా. లేని కల అంటే ఏంటి? వాస్తవంగా ఈ సృష్టిలో నీ కళ్ళకు ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఈ ప్రపంచం కానీ, నీ కళ్ళకు ఎదురుగా కనిపిస్తున్నటువంటి నీ భార్య, నీ పిల్లలు, నీకున్నటువంటి యొక్క సంతానము, వీళ్ళెవ్వరూ కూడా వాస్తవంగా లేరు. వినాయకుడి విగ్రహాన్ని చేసిన మట్టి మట్టే అవుతుంది కానీ వినాయకుడు కాదండి. నీవు వినాయకుడనే భ్రాంతిలో ఉన్నావు. ఇది మట్టి అని ఎవరు అనుకుంటున్నారు? ఆ విగ్రహం తయారు చేసినటువంటి యొక్క కుమ్మరాడు అనుకుంటున్నాడు ఇది మట్టి అని. ఆ మట్టితోటే అనేక బొమ్మలు చేస్తాడు. వాడి దృష్టిలో అది మట్టే. మిగిలితే తీసుకెళ్ళి మళ్ళీ మురికి కాలువలో పారేస్తాడు. మరి నువ్వు ఆ వినాయకుడిని తీసుకెళ్ళి మురికి కాలువలో పారేయగలవా? అయ్యో దేవుడు అని అనుకుంటున్నావు కాబట్టి దీన్ని తీసుకెళ్ళి అదో సముద్రంలోనో లేకపోతే ఆ నదిలోనో లేకపోతే ఆ కృష్ణలోనో ఎక్కడో పడేయాలని చూస్తావు. అదే వాడైతే ఆ మట్టిని ఆ మురికి కాలువలో పారేసి వెళ్ళిపోతాడు. ఎందుకని? వాడి దృష్టిలో అది మట్టి. అట్లానే ఇది నీకు ఒక మనిషిలాగా కనిపిస్తుంది, నీకు చెట్టులాగా కనిపిస్తున్నది, నీకు ఒక దేవతలాగా కనిపిస్తున్నది, 84 లక్షల జీవులలాగా కనిపిస్తున్నది, పంచభూతాలలాగా కనిపిస్తున్నది, దేవతలలాగా కనిపిస్తున్నది. అందుకని నీవేం చేయాలి? ఈ ఎరుక నిజం కాదు, ఇదంతా కూడా అలా కనిపిస్తున్నది, ఇది మాయా అని తెలుసుకొని ఎరుకైనటువంటి స్వరూపాన్ని గ్రహించి పరిపూర్ణాన్ని ఎరుకతోటే చూసి ఎరుకని పరిపూర్ణంలో వదిలేయి. అప్పుడు ఏమవుతుంది? ఒక ఉప్పు బొమ్మనో లేకపోతే ఒక పంచదార బొమ్మనో తీసుకెళ్ళి సముద్రంలో పడేసామనుకోండి, ఎంతసేపు ఉంటుంది అది? ఉండి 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 అది కరిగిపోతుంది. ఆ తర్వాత ఏం కనిపిస్తుంది? సముద్రమే కనిపిస్తుంది. అట్లానే ఈ ఎరుకని తీసుకెళ్ళి ఆ పరిపూర్ణంలో పడేస్తే చూడంగా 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 తేపకు ఒకసారి బయటకు వస్తుంది. ఆ బయటకు వచ్చి మళ్ళీ లోపలికి పోయి, మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ లోపలికి పోయి, ఇట్లా నువ్వు ప్రయత్నం చేస్తూ ఉన్నట్లల్లా కొన్నాళ్ళకి ఈ యొక్క ఎరుక ఆ పరిపూర్ణంలో నుంచి బయటికి రాదిక. అప్పుడు నీవు జనన మరణరహితుడివైనట్లు. లేనెరుక చూడా, లేని ఎరుకైనటువంటి ఈ స్వరూపం శనై శనైహి అని మెల్లమెల్లగా పరమాత్మలో ఉండిపోవటం కనుక అలవాటు చేసుకున్నట్టయితే లేని విచిత్రములు తాను లేకపోవునురా. అప్పుడు దాని విచిత్రాలు ఉండవు, అది ఉండదు. కాబట్టి ఈ రీతిగానే బయలును చూడా తాను తన విచిత్రంబులు పూనెందు నిలుచుండలేకపోవునురా. కాబట్టి అది ఎక్కడ పట్టుదలతో అలా నిలబడాలన్నా కానీ దానికి సాధ్యం కాదు, ఇక మాయమైపోతుంది. అనుమానము లేదిందు వినరా.
ఇందులో అనుమానం ఏమన్నుందా అని అంటే అసలు అనుమానం పడటానికి ఇక్కడ అవకాశమే లేదు. ఇక్కడ నీవు ముందు బయలులో ఉండటం అలవాటు చెయ్యి, ఆ తర్వాత నువ్వు ఏ పని చేస్తున్నా కానీ ఈ ఎరుక గ్రహించదు. ఎరుక పరిపూర్ణంలో ఉండడానికి అలవాటు పడిపోయింది, ఆ నిద్రలో అలవాటు పడిపోయింది, ఆ నిద్రలో ఉండే పని చేస్తూ ఉంటుంది. కాబట్టి అది ఎలా ఉంటుంది అంటే, ఒంటి మీద స్పృహ లేకుండా తాగినటువంటి వ్యక్తి తానేం చేస్తున్నాడో తనకి తెలియకుండా అన్ని పనులు చేస్తూ ఉంటాడో, అక్కడ ఆ పరమాత్మలో ఆ మత్తులో అలా లీనమై ఉంటాడు.
మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. సాధురూపాయ మంగళం.